ఇక తిరుపతిలో మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయిలో మహిళా సాధికారిత సదస్సు నిర్వహిస్తున్నారు. స్వామివారి పాదాల చెంత ఈ సదస్సు ప్రారంభం కావడం తమ అదృష్టంగా భావిస్తున్నామని బీజేపీ ఎంపీ Purandeshwari అన్నారు. ఇక మహిళా శక్తిపైన వెంకటేశ్వరుని ఆశీస్సులు ఉండాలని ప్రార్థించారు. ప్రధాని నరేంద్ర మోదీ మహిళా సాధికారత కోసం అనేక కార్యక్రమాలు, పథకాలు అమలు చేస్తున్నారని చెప్పుకొచ్చారు. మహిళా శక్తి ముందుకు వెళ్తేనే భారతదేశం ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు.
తిరుపతిలో మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయిలో మహిళా సాధికారతకు సంబంధించి ఒక కాన్ఫరెన్స్ నిర్వహించడం జరుగుతుంది. మా అదృష్టం ఏమిటంటే అది స్వామివారి పాదాల చెంత నుండి ప్రారంభం కావటం అన్నది నిజంగా అది మా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆ వెంకటేశ్వరుని అనుగ్రహం, వారి ఆశీర్వాదం మహిళా శక్తి మీద ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మహిళా సాధికారత సంబంధించి అనేక కార్యక్రమాలు, పథకాలు తీసుకుని వస్తూ వారిని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో వారికి కూడా దీర్ఘ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఏదైతే మహిళా శక్తి ముందుకు వెళ్తేనే భారతదేశం ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు పురోగతి చెందుతుంది అని చెప్పి మనం అందరం కూడా భావిస్తున్నాము. మరి ఆ విషయం కూడా భగవంతుని పాదాల చెంత పెడుతూ ఖచ్చితంగా వారి ఆశీర్వాదాలు మన అందరి మీద ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ సర్వేజన.